సిరిసేడు గ్రామ రైతు వేదికలో రైతు ముంగిట్లో శాస్త్రవేత్తలు అనే కార్యక్రమంపై రైతులకు శాస్త్రవేత్తలు అవగాహన కల్పించారు. ఇల్లందకుంట మండలం సిరిసేడు గ్రామంలోని రైతు వేదికలో ఏర్పాటు చేసిన రైతు ముంగిట్లో శాస్త్రవేత్తలు అనే కార్యక్రమంపై అన్నదాతలకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా శాస్త్రవేత్తలు మాట్లాడుతూ తక్కువ యూరియా వాడటం, సాగు ఖర్చు తగ్గించడం, అవసరం మేరకే రసాయనాలను వాడి నేల ఆరోగ్యాన్ని కాపాడాలన్నారు. ఈ సందర్భంగా శాస్త్రవేత్తలు మాట్లాడుతూ భారతదేశ వ్యవసాయ రంగంలో యూరియా ఒక ముఖ్యమైన ఎరువు అని, ఇది పంటలకు నత్రజనిని అందించి దిగుబడిని పెంచడానికి ఉపయోగపడుతుందని, అయితే యూరియాను ఎక్కువగా వాడటం వల్ల అనేక సమస్యలు వస్తాయని, నేల ఆరోగ్యం దెబ్బతినడం, పర్యావరణ కాలుష్యం, పంట కారకం పెరుగుతుందని, చీడపీడల ఉధృతి పెరిగి రైతులకు పెట్టుబడి ఖర్చులు పెరగడం వంటి సమస్యలు వస్తాయన్నారు. యూరియాతో పాటు ఇతర పోషకాలు, భాస్వరం, పొటాషియం కలిగిన ఎరువులను వాడటం వల్ల నేల ఆరోగ్యం మెరుగుపడుతుందని తెలిపారు. పశువుల ఎరువు, కంపోస్ట్ వంటి సేంద్రియ ఎరువులు మరియు పంటలకు అనేక జీవన ఎరువులు వాడటం వల్ల నేల సారం పెరుగుతుందని, ఇది యూరియా వాడకాన్ని తగ్గిస్తుందన్నారు.
ఈ వాతావరణం దానికి సూటబుల్ అయిద్దా కాదు తెలియదు, వేసిన తర్వాత ఎవడు కొంటాడో తెలియదు, కొంటారో కొనరో కూడా తెలియదు, ఎంత కొంటాడో తెలియదు, కొనకపోతే ఏం చేయాలి, ఎన్నేళ్ళు కొంటారు, అసలు నాకు ఎంత పండుద్ది, నాకు ఇవాళ కొత్తగా వచ్చిందేం కాదు, 40-50 సంవత్సరాల నుంచి మనందరం ప్రపంచం మొత్తం తింటూనే ఉన్నది అది నూనె. ఇది నిత్యావసర వస్తువు. అన్నం ఎలాగనో కూరగాయలు ఎలాగనో నూనె లేకుండా మనం వంట చేయలేము, మనం చేయలేము, ప్రపంచంలో ఎవడు చేయడు. ఏదో ఒక నూనె వేయాలి. నువ్వుల నూనె వేస్తావా, పల్లీలు వేస్తావా, లేకపోతే ఇంకోటి వేస్తావా, ఏదో ఒకటి. కాబట్టి నిత్యావసర వస్తువు కాబట్టి దీనికి డిమాండ్ ఎప్పుడూ ఉంటుంది. ఇంకొక 100 ఏళ్ళైనా అలాగే ఉంటుంది, పెరుగుద్ది తప్ప డిమాండ్ తగ్గదు. ఒకప్పుడు నూనె మనం ఒక మనిషి రోజుకి 1.8 లీటర్లు తీసుకున్నాం భారతదేశం. ఇవాళ ఇప్పుడు 3 కేజీలకు వచ్చింది. ఎందుకు? డబ్బులు పెరిగినాయి కాబట్టి. ఎక్కువ తింటున్నాం, బయటికి పోతున్నాం, రకరకాల ప్రత్యామ్నాయం ఏమన్నా ఉందంటే ఏమీ లేదు. ఇంకేముంటుంది? నూనెకి ప్రత్యామ్నాయం నూనె, ఈ నూనె కాబట్టి ఇంకో నూనె. మన దగ్గర అంత నూనె లేదు కాబట్టి భవిష్యత్తులో నువ్వేసినా, మన జిల్లాలు మొత్తం వేసినా, మన రాష్ట్రంలో 20 లక్షల ఎకరాలు పామాయిల్ వేసినా కానీ మన దానికి డిమాండ్ తగ్గే అవకాశం లేదు. 3,35,000 ఎకరాలు ఉంది ఇప్పుడు వరకు. కానీ 20 లక్షలకు వచ్చినా కానీ ఇంకా డిమాండ్ కాబట్టి దానికి పనికిరాదు. నీళ్లు నిక్కిపోయే ఏ భూమి అయినా పర్వాలేదు. వాతావరణం పనికొస్తా లేదని మీరు ఏం ఆలోచించాల్సిన అవసరం లేదు. వాతావరణాన్ని మీద సైంటిస్టులు ఆల్రెడీ రిపోర్ట్ ఇచ్చారు. మన వాతావరణం బ్రహ్మాండంగా సూటబుల్ అవుద్ది. మన దగ్గరే ఉన్నటువంటి ఆల్రెడీ 3 ఏళ్ళు నాడు వేసిన పామాయిల్ ఇప్పుడు గెలలు వచ్చినాయి, మీరే చూడవచ్చు. ఏ ఊరమ్మది? 17-18 గెలలు ఉన్నాయి. కాబట్టి కాస్తా గాయ అనే డౌట్ని మీరు వదిలేసేయండి. ఇకపోతే ఎంత వస్తుంది, ఎవరు కొంటారు? ఇవాళ ఖచ్చితంగా పామాయిల్కి మిగతా ఏ పంటకి లేనట్టు. ఇప్పుడు ఇవాళ మీరు ఒడ్లు పండించారు, తీసుకుపోయి ఏం చేయాలి? మనం పోయాలి, ఆరబోసుకోవాలా, పోయించాలా, తీసుకొచ్చి ఆయన కాటా వేసిన దాకా ఎదురు చూడాలా, ఎప్పుడవుతుందో తెలియదు. ఈ లోపల వర్షం వచ్చింది, నిన్న మొన్న చాలా వరకు కృష్ణార్పణ. పాపం ఎంత బాధపడుతున్నారు వాళ్ళు. సంవత్సరం 4 నెలలు కష్టాన్ని ఒక్క పూట ఒక్క వర్షం తీసుకుపోయింది. రాత్రి పంటల జోలికి వెళ్ళాలి. ఏం జరిగినా రైతుకు నష్టం కలగకూడదు. వడగళ్ళ పడనియండి, గాలిదుమ్ము రానియండి, వర్షం రానియండి, కరువు రానియండి, ఏమన్నా రానియండి, రైతు మాత్రం నిలబడి ఉండాలి. నా డబ్బులు ఒక్క రూపాయలు తగ్గడానికి లేదు. అలాంటి పంటలు వేయండి, ఉన్నాయి, ఎందుకు లేవు? మనం మారాలి, మన ఆలోచన మారాలి. రోజు పక్కనే మనకు అలవాటు ఉంది, రైట్? వ్యవసాయం ఎవరు చెప్పాలి మీకు? మన తాతలు ముత్తాతలు మన బతుకే మొత్తం వ్యవసాయంతో.
వేపపూత ఉన్న యూరియాను వాడటం వల్ల నత్రజని నెమ్మదిగా విడుదలై ఎన్యూఈ పెరిగి నత్రజని అవసరం తగ్గుతుందని మరియు పంట దిగుబడి పెరుగుతుందన్నారు. నేల పరీక్ష చేసి నీళ్లలోని పోషకాల స్థాయిని తెలుసుకొని ఎరువులు వాడటం వల్ల అవసరమైన మేరకే ఎరువులు వాడి ఖర్చు తగ్గించుకోవాలన్నారు. ఒకే రకమైన పంటలను పదే పదే వేయకుండా పంటలను మారుస్తూ ఉండటం వల్ల నేల సారం పెరుగుతుందని, దీని ద్వారా యూరియా వాడకం తగ్గుతుందని, రైతులు ఆర్థికంగా లాభపడ్డమే కాకుండా పర్యావరణాన్ని కాపాడుకోవచ్చని, రైతులు సమతుల్య ఎరువుల వినియోగం, సేంద్రియ ఎరువుల, జీవన ఎరువుల మరియు నేల పరీక్ష ఆధారంగా ఎరువుల వాడకం వంటి పద్ధతులను అవలంబించాలన్నారు. రైతులు ఆయిల్ ఫామ్ సాగు చేయాలని, దీనివల్ల రైతులకు ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయని శాస్త్రవేత్తలు తెలిపారు.
ఆయిల్ పామ్ ప్రమోట్ చేస్తుంది కానీ ఖచ్చితంగా ఆయిల్ పామ్కి కన్వర్ట్ అవ్వడానికి స్కోప్ ఉంది. కాబట్టి మనం వరి నుంచి వేరే పంటకి వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఇంకా నాలుగోది ఏంటంటే రసీదు భద్రపరచుకోవాలి. విత్తనం కొన్నప్పుడు మనం ఖచ్చితంగా రసీదు ఇస్తారు. రసీదు ఇచ్చినప్పుడు దాని మీద మీరు ఏ విత్తనం కొన్నారు, ఆ వెరైటీ పేరు, ఆ లాట్ నెంబరు, రేటు ఆటోమేటిక్గా ఉంటుంది. తర్వాత దాని మీద డీలర్ సంతకం, రైతు సంతకం కూడా ఉండాలి. అంతేకాకుండా ఆ రసీదుని మీరు పంటకాలం మొత్తం కూడా భద్రపరచుకోవాలి. అంతేకాకుండా విత్తనం తాలూకా కంటైనర్, డబ్బా కానీ, ప్యాకెట్ కానీ, బస్తా కానీ ఏదైనా సరే మీరు అది కూడా సేవ్ చేసుకొని ఉంచుకుంటేనే ఒకవేళ విత్తనం ఫెయిల్ అయితే ఆ సంగతి మనకి fag end of the season తెలుస్తుంది. వరి పంట బాగా పెరగడానికి అవకాశం ఉంది కాబట్టి అది కూడా గుర్తుంచుకోండి. ఒక వరి పంట తీసే నీటితో 4 ఆరుతడి పంటలు తీసుకోవచ్చండి. ఒక వరి పంట పండించడానికి 1380 మిల్లీమీటర్ల వరకు వాటర్ కావాలి. వన మహోత్సవం అనే కార్యక్రమం మనకి ఇప్పుడు చేపట్టడం జరుగుతుంది. అది జూన్ 2 నుంచి కూడా ఈ వర్షాలు పడే కాలంలో మనం ఖచ్చితంగా ఈ 2-3 నెలల్లో మొక్కలన్నీ పెంచుకొని చెట్లు నాటుకోండి. ముఖ్యంగా రైతులు ఎక్కడైతే వీలవుతుందో అక్కడ గట్ల మీద వేసుకోండి, మన కళ్ళాల్లో వేసుకోవచ్చు. వేసుకుంటే ఖచ్చితంగా మనకి అవి పర్యావరణానికి మేలు చేకూరుస్తాయి. ఇంతకుముందు చెప్పినట్టుగా కానుగ, వెంపలి ఇలాంటి మొక్కలు మనకు ఇంతకుముందు ఉండేవి, ఇప్పుడు ఎక్కడా కనిపించట్లే. ఆ రొట్టెను కూడా మనం పచ్చి రొట్టె ఎరువు కింద కింద వాడుకోవచ్చు.
ఆయిల్ ఫామ్ నాటిన 4 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల వరకు నిరంతర ఆదాయం వస్తుందని, పంట సాగుకు ప్రభుత్వం రైతు కల్పిస్తుందని, ఇక పంట ఫలసాయం మధ్య దళారీలు లేకుండా ప్రభుత్వం నిర్ణయించిన ధరకే కంపెనీ వారిచే నేరుగా కొనుగోలు చేస్తారని, కొనుగోలు చేసిన తర్వాత ప్రభుత్వ మార్గదర్శకాలకు అనుగుణంగా ప్రైవేటు నేరుగా రైతు బ్యాంకు ఖాతాలో జమవుతాయని అన్నారు. అనుభవజ్ఞులైన క్షేత్ర సిబ్బంది ద్వారా సాంకేతిక సలహాలు మరియు చీడపీడల ఉధృతి తగ్గించడం, తక్కువ పనివారితో ఎక్కువ సాయం అందేలా ఉంటుందని, అంతర పంటల ద్వారా ఆదాయం పెంచుకోవచ్చన్నారు. అర్హత గల రైతులు బ్యాంకులు తమ హెక్టార్కు 1 లక్ష 2 లక్షల వరకు 9 సంవత్సరాల నిడివి గల రుణ సదుపాయం ఇవ్వడం జరుగుతుందని, ఈ రుణాన్ని 5 సంవత్సరాల లగాయతు తమకు వచ్చే ఫలసాయం నుంచి 9 సంవత్సరాల వరకు చెల్లించవలసి ఉంటుందని తెలిపారు.
జామ, అరటి, డ్రాగన్ ఫ్రూట్ ఇటువంటి మరియు ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటిది అవకాడో. అవకాడో గురించి వినే ఉంటారు మీరు. వీటన్నిటికీ కూడా మనకి పండ్ల తోటలకి సబ్సిడీలు అనేవి ఉన్నాయి. ఏవి వేసుకున్నా కూడా మనకి 4 ఎకరాల వరకు, 5 ఎకరాల వరకు లిమిట్ ఉంటుంది. ఇంతవరకైనా మనం వేసుకోవచ్చు. ఆ తర్వాత వచ్చేసి కూరగాయలకు మనకి నారు అనేది మనకి సబ్సిడీ కింద ఇస్తున్నామండి. టమాటా, వంకాయ, అలాగే పచ్చిమిర్చి, ఇవి మూడు కూడా మనకి అంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్, అంటే ఎటువంటి డబ్బులు కట్టవలసిన అవసరం ఉండదు మనకి. మీరు కావాల్సిన వాళ్ళు దరఖాస్తు చేసుకొని ఒక నెల రోజుల ముందు మాకు చెప్పవలసి ఉంటుంది. దీనికి నారు మాత్రం మనము సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ములుగు అంటే సిద్దిపేట రూట్లో ఉంటుంది. అక్కడ మన హార్టికల్చర్ యూనివర్సిటీలో సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ అనేది ఉంటుంది. అక్కడ నుంచి నారు తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఇట్లా ఒక 10 మంది రైతులు మేము ఒకసారి వేసుకుంటాము అని చెప్పేసి ఇండెంట్ పెట్టుకొని ఒక వెహికల్ పంపించుకుంటే వాళ్ళే ఇచ్చేస్తారు. తర్వాత వచ్చేసి మనకి కూరగాయల పందిరి, అంటే తీగజాతి కూరగాయలు ఉన్నాయి. తీగజాతి కూరగాయలు అంటూ బీర, కాకర, సోర, ఎప్పుడు కూడా మనకి మార్కెట్ ధరలు చాలా ఉంటాయి. వీటికి కూడా మనకి వచ్చేసి పందిర్లు అనేవి ఇస్తున్నాము. 20 గుంటలకి 50,000 రాయితీ అనేది ఇస్తాము. దీనికి కూడా ఎవరైనా ఆసక్తి గలవారు ఉంటే ముందు దరఖాస్తు చేసుకొని శాంక్షన్ తీసుకోవాలి. తీసుకొని మనకి పందిరి వేసుకున్న తర్వాత మేము అధిగమించడానికి కోసం అని చెప్పేసి మనము మల్చింగ్ని కూడా రాయితీ కింద ఇస్తున్నాము. ఈ మల్చింగ్ వచ్చేసి ఎకరానికి 16,000 రూపాయల చొప్పున మనము ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా డ్రిప్ స్ప్రింక్లర్స్ వచ్చేసి మనకి అందరికీ అంటే ఎవరికైనా ఇస్తాము. ఎకరం నుంచి 12.5 ఎకరాల వరకు లిమిట్ ఉంటుంది. ఎస్సీ ఎస్టీ రైతులకు 100% రాయితీ ఉంటుంది. బీసీ రైతులకు మరియు 5 ఎకరాల లోపు వారికి 90% రాయితీ ఉంటుంది. 5 ఎకరాలు పైబడిన పెద్ద రైతులకి 80% రాయితీ ఉంటుంది. అలాగే స్ప్రింక్లర్స్ కూడా ఉన్నాయి. పథకం ఏంటంటే తేనెటీగల పెంపకం.
ఇప్పుడు చాలామందికి పంటలు వేస్తున్నారు కానీ ఇప్పుడు బీరకాయలే కానీ లేకపోతే ఇంకా తీగజాతి కూరగాయలు లేకపోతే ఇంకా కొన్ని పంటలు పువ్వులు పూస్తున్నాయి, పిందె కడుతున్నాయి కానీ రాలిపోతున్నాయి అనే సమస్య చాలామంది చెప్తూ ఉంటారు. కానీ దానికి కారణం ఏమో వీరికి ఏంటంటే మనము బాక్సుల లెక్కన ఇస్తామన్నమాట. తర్వాత ఈ బాక్స్లో వచ్చేసి ఒక్కొక్క బాక్స్కి 2400 రూపాయలు అనేది సబ్సిడీ ఉంటుంది. అలాగే తేనె వచ్చిన తర్వాత తేనెని ఎక్స్ట్రాక్ట్ చేస్తాం, అంటే తేనెని తీసుకుంటాము. ఆ తేనెను తీసే మెషిన్ ఉంటుంది. అదే 50 బాక్సులు పెట్టుకున్న వాళ్ళకి ఈ మెషిన్ ఇస్తాము. అది వచ్చేసి 8,000 రూపాయల సబ్సిడీ ఇస్తున్నాము. ఒకవేళ ఒక రైతు 50 బాక్సులు కొనుక్కోలేము అనుకుంటే ఒక 10 మంది రైతులు ఒక 10 బాక్సులు అలా కొనుక్కొని 10 మంది కలిసి కూడా ఈ ఎక్స్ట్రాక్టర్ని కొనుక్కోవచ్చు. ఈ విధంగా మనకి తేనెటీగల పెంపకం పైన కూడా సబ్సిడీ ఉంది సార్. సిరాక్స్, పాస్పోర్ట్ ఫోటో ఇవి కనుక తీసుకొని వచ్చేసి మన ఏపీఓ గారిని కానీ లేకపోతే మమ్మల్ని కానీ సంప్రదిస్తే మీకు ఎటువంటి రాయితీలైనా అందజేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో జిల్లా వ్యవసాయ అధికారి భాగ్యలక్ష్మి, జిల్లా ఉద్యానవన అధికారి Srinivasarao, Jammikunta polytechnic principal doctor Srinivas, division ఉద్యానవన అధికారి మంజువాణి, మండల వ్యవసాయ అధికారి సూర్యనారాయణ, ఏఈఓలు మమిత, సంపత్, రాకేష్, ప్రవళిక, సిరిసేడు, మర్రవానిపల్లి, గడ్డివానిపల్లి, పాతర్లపల్లి గ్రామాల రైతులు పాల్గొన్నారు.
కొత్తగా విడుదలైనటువంటి విత్తనాల రకాల గురించి వాటి గురించి అవగాహన ఇవ్వగలుగుతుంది. సో లైక్ ఏంటంటే మేము ఇప్పుడు PR 126 వేసినాం లాస్ట్ ఇయర్ పంజాబ్ నుంచి తీసుకుని, ప్లస్ రాశి వాళ్ళ ప్రైవేట్ కంపెనీలలో కూడా ప్రొడక్షన్స్ గురించి మేల్ ఫీమేల్ అట్లా మన ప్రభుత్వం నుండి ఇంకేమన్నా కొత్త రకాల విత్తనాలు వస్తున్నాయా పెట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాం. దాన్ని ఆశించి మేము స్టేజ్ దాకా రావడం జరిగింది. ముందుకు వస్తుందని చెప్తున్నా. Thank you sir. ఈ సార్ల ద్వారా అందరికీ చెప్పేది ఏంటంటే వేస్ట్ డీకంపోజర్ WC వాడండి. కావాలని ఆలోచన. నాకు ఇప్పుడు జీళ్ళ లేట్ అయింది కాబట్టి మీరు మాకు నవధాన్యాలు తొందరగా సప్లై చేపిస్తే సబ్సిడీలో 9 రకాల పప్పు దినుసులు ఉన్నాయి కదా సార్, అవి కూడా సప్లై సబ్సిడీలో. నాకు ఇప్పుడు మేము మార్కెట్లోకి వెళ్తే 160 170 పెసరు అంటారు. జీళ్ళ వాళ్ళు మేము దీన్ని వినియోగించుకున్న వాళ్ళం అవుతాము.